మన ఇస్మార్ట్ వార్తలలో చూపెడుతున్నామని క్రియేటివిటీతోని రోజుకో తీర్ల నిరసన చేస్తున్నారా, లేదంటే ముందే ఇట్లా చేయాలని ప్లాన్ చేసుకుంటున్నారో తెలియదు. కానీ సత్యసాయి జిల్లాల మంచినీళ్ళ పథకం కార్మికులైతే చాలా క్రియేటివిటీ చూపెడుతున్నారు పో. మొన్నటిదాకా ఎట్లెట్లా చేసిరన్న ముచ్చట నిన్నే చెప్పుకున్నాం కదా, ఇక మళ్ళా నిన్న చూడుర్రి ఎంత ఎరైటీగా నిరసన చేసిర్రో.
ఏదో నిరసన చేస్తున్నారంటిరి, వీళ్ళేమో నిమ్మలంగా టెంట్ కింద కూర్చొని బఫే ప్లేట్లలో బంతి భోజనాలు చేస్తున్నారు కదా అనుకుంటుర్రేమో. సరిగ్గా పరీక్ష బట్టి చూడురు జరా, వాళ్ళ ఇస్తురాకులలో ఉంది భోజనాలు కాదు, మట్టి, అంత మట్టే. అందరు అన్నం తింటుంటే మా బతుకులు మన్ను తిన్నట్టున్నాయి అని గిట్లా సింబాలిక్గా నిరసన చేస్తున్నారు ఈ అన్నలంతా. ఆగో ఏదో అట తిన్నట్టు చేసి ఫోటోలకు వీడియోలకు పోజు చేయమంటే నిజంగానే మట్టి తింటుండగా సెంటర్లో కూర్చున్న గీ అన్న. సత్యసాయి తాగునీటి పథకం కార్మికులట వీళ్ళంతా. బకాయి పడ్డ జీతాలు వెంటనే ఇయ్యాలని పది రోజుల సంది రోజుకో తీర్ల క్రియేటివ్ పద్ధతిలో నిరసన చేస్తున్నారు. గడ్డి తిన్నట్టు, నడుములోతు నీళ్ళలో నిలబడట్టు ఎన్ని తీర్ల చేసినా ఇప్పటిదాకా వీళ్ళ గోసెవ్వరు పట్టించుకుంటలేరట పాపం.
అన్నానికి బదులు మేము మట్టి తింటాన్నాం. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాల్సిందిగా కోరుతున్నాం.